బంగారం ధరలో రహస్యం. కేవలం 7 నెలల్లోనే $1000 పెరుగుదల, చరిత్రలో ఎప్పుడూ లేని రికార్డు. బంగారం ధరలు గత 7 నెలల్లోనే $1000 మేర పెరగడం భారతదేశ చరిత్రలోనే కాకుండా ప్రపంచ ఆర్థిక చరిత్రలో కూడా అరుదైన ఘట్టంగా నిలిచింది. అంతర్జాతీయ ఆర్థిక సంక్షోభాలు, యుద్ధాలు, ద్రవ్యోల్బణం వంటి పరిణామాలు చోటు చేసుకున్న ప్రతిసారీ బంగారం ధరలు విపరీతంగా పెరగడం చారిత్రకంగా కూడా చూస్తున్నాం. సంక్షోభ సమయాల్లో ప్రజలు తమ సంపదకు భద్రతగా పసిడిపై పెట్టుబడులు పెట్టడం వల్లే ఈ పెరుగుదల చోటు చేసుకుంటోంది. ఇలాంటి పరిస్థితులు మొదటిసారిగా 1932లో కనిపించాయి. ఆ సమయంలో గ్రేట్ డిప్రెషన్, మహామాంద్యం కారణంగా అమెరికాలో బ్యాంకులు కూలిపోవడం, స్టాక్ మార్కెట్లు పతనం కావడం, కర్మాగారాలు మూతపడడం వంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. దీని ప్రభావం ప్రపంచమంతటా వ్యాపించడంతో బంగారంపై డిమాండ్ పెరిగింది. ఆ సమయంలో ఒక ఔన్స్ బంగారం ధర $20.69కి చేరింది. తదుపరి 1945లో రెండో ప్రపంచ యుద్ధం 1939 నుండి 1945 ప్రభావంతో బంగారం ధరలు మరింతగా పెరిగాయి. 1939లో ఒక ఔన్స్ బంగారం $34.42గా ఉండగా యుద్ధం ముగిసే సమయానికి $35లను చేరింది. మళ్లీ 1971లో అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ తీసుకున్న నిర్ణయంతో బంగారం విలువ ఆకాశాన్నంటింది. ఆగస్టు 15, 1971న ఆయన బ్రెటన్వుడ్ సిస్టమ్ను రద్దు చేస్తూ డాలర్లను బంగారంతో మార్చడాన్ని నిలిపివేశారు. దీంతో డాలర్ ప్రాధాన్యం తగ్గిపోగా బంగారం విలువ గణనీయంగా పెరిగింది. 1980లో చమురు సంక్షోభం, ద్రవ్యోల్బణం, రష్యా ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం ప్రభావంతో బంగారంపై పెట్టుబడులు పెరిగి ఔన్స్ ధర ఏకంగా $850లకు చేరింది. చివరిసారిగా 2011లో ప్రపంచ ఆర్థిక సంక్షోభం మరింత తీవ్రరూపం దాల్చడంతో బంగారం ధర $1900లను తాకింది. 2008లో లీమన్ బ్రదర్స్ దివాళ్లాతో ప్రారంభమైన ఈ సంక్షోభం 2011 వరకు కొనసాగి యూరోప్ దేశాలు అప్పులపాలయ్యాయి. దాంతో ప్రజలు సురక్షిత పెట్టుబడిగా పసడిని ఎంచుకోవడంతో బంగారు రేట్లు ఆకాశాన్నంటాయి. ప్రస్తుతం కూడా ఇదే ధోరణి మరోసారి స్పష్టంగా కనిపిస్తోంది. కేవలం 7 నెలల్లోనే $1000 పెరుగుదల ప్రపంచ ఆర్థిక అస్థిరతకు బంగారం విలువ ప్రతిబింబమని నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు.